వ్యక్తుల్ని రిలీజ్ చేస్తారు కదా!
అది వేరు, ఆ పాలసీ వేరు. నేను అనేది వీళ్ళు అరెస్ట్ ఎందుకు చేస్తారు?
అదేలే. అదే అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
సామాజికంగా అవమానించడం అరెస్ట్ చేయడం ద్వారా.
ఆ! మెయిన్ అదే. మన jagan అన్నది అదే కదా!
ఇప్పుడు ఆ సామాజిక అవమానం చేసేసరికి వీళ్ళ మీడియా ద్వారా శిక్షించేశారు కూడా వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కోరిక తీరిపోయింది కదా.
హ్మ్. హ్మ్.
నిజంగా శిక్షించి జైల్లో పెట్టడం వీళ్ళ ఉద్దేశం ఏం కాదు.
అవును.
అక్కడ సామాజిక అవమానం క్రియేట్ చేయటం, అది చేసేశారు, శిక్షించేశారు ఆ విధంగా.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకేముంటుంది ఇందులో?
హ్మ్.
వీళ్ళు సాధించేశారు, అక్కడ విన్ అయ్యారు ఆ విషయంలో.
హ్మ్. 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 కాకపోతే వెంకటేష్ నాయుడు లేదంటే అంతకుముందు పదకొండు కోట్ల రూపాయల క్యాష్ దొరకడం, ఈయన కూడా ఏదో డబ్బుతో నుంచున్న ఫోటో లేదో వేశారు వీళ్ళు. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, బయట పెడతామన్నారు. ఇది ఒక్కసారిగా నిజమే గట్టిగా లిక్కర్ స్కామ్ జరిగింది, jagan డబ్బులు తినేసాడు కోట్ల రూపాయలు అనే ఫీలింగ్ కలిగించడంలో ఈ అంశం తర్వాత కొంతవరకు సక్సెస్ అయిందా సిట్ కానీ ప్రభుత్వం కానీ?
ఈ పదకొండు కోట్లు వెంకటేష్ నాయుడు తర్వాత సిట్ మీదన పబ్లిక్లో ఒక నెగిటివ్ వచ్చింది. అంతకుముందు వరకు ఏదో ఉంటుంది అనేటటువంటిది వచ్చింది.
అవునా?
కానీ ఈ రెండు కూడా కేసీఆర్ బీజేపీ మీద వేసిన ట్రాప్ లాంటిది.
అంటే ఇక్కడ క్యాష్ చూపించేశారు కదా సార్ డైరెక్ట్ గా.
ఏముంది
మొన్నటి వరకు అంటే ఆరోపణలు మాత్రమే, కాగితాల వరకే ఉంది. ఇక్కడ ఎక్కడ డబ్బు కట్టలు పెట్టి చూపించేశారుగా ఓపెన్ గా.
అది ఏ రాజకేశిరెడ్డి ఇంట్లో దొరికితేనో కరెక్ట్ అయి ఉండేది, ఏ jagan ఇంట్లో దొరికితేనో కరెక్ట్ అయి ఉండేది, ఏ చెవిరెడ్డి ఇంట్లోనో దొరికితే కరెక్ట్ అయి ఉండేది. వాళ్ళకి సంబంధం లేని ఎవరో ఫామ్ హౌస్లో దొరికితే అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఎక్కడి నుంచి ఎస్టాబ్లిష్ చేస్తారు? ఎవరు చేస్తారు? దాన్ని కౌంటర్ చేయడంలో వైసీపీ సక్సెస్ అయింది. అతను తీగల కృష్ణారెడ్డి వాళ్ళ.